రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో జనసేన పార్టీ గెలిచిన ఏకైక నియోజకవర్గం ఏదంటే రాజోలు. రాజోలు నియోజకవర్గం నుంచి రాపాక వరప్రసాద్ గారు దాదాపు ఎనిమిది వందల ఓట్లతోటి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో గెలిచాడు. అటువంటి ఆ ఒకే ఒక్క ఎమ్మెల్యేని pawan kalyan దూరం పెట్టేసి పూర్తిగా దళితుడు అనే ముద్ర ఆయనకేసేసి, దళితుడే కాబట్టి దళితుడు అనే కులాహంకారం pawan kalyan చూపించి ఆయన దూరం పెట్టాడు. ఆ దూరం పెట్టడంతో ఆయన అవమాన భారంతో ఫీల్ అయిపోయి పూర్తిగా బయటకు వచ్చి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా వైసీపీ అనుబంధ సభ్యుడు కొనసాగుతూ ముందుకెళ్లాడు. అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసినటువంటి బొంతు రాజేశ్వరరావు అనే అతను ఇంకా ఆయనకి ఎట్లా వైసీపీ నుంచి టికెట్ రాదు ఐదని భావించి రెండు సంవత్సరాల క్రితమే జనసేన పార్టీలో చేరాడు. ఆయనతో పాటు ఆయన చేరాడు అనుకుంటున్న టైంలోనే వెంటనే మాజీ ఐఏఎస్ అధికారి వరప్రసాద్ గారు చేరారు. వీళ్ళిద్దరు పోటీగా రాజోలు నుంచి జనసేన పార్టీ నుంచి పోటీ చేయాలని బాగా ఎప్పటి నుంచో ప్రయత్నిస్తూ ప్రయత్నిస్తూ ఉన్నారు. ఫైనల్ గా జనసేన పార్టీ తరఫున ఏదైతే ఐఏఎస్ అధికారి వరప్రసాద్ గారికి అక్కడ టికెట్ అవకాశం లభించింది. దీంతో రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి బొంతు రాజేశ్వరరావు గారు అలిగారు. అలిగి పార్టీ నుంచి వీడేందుకు సిద్ధమయ్యాడు. ఇప్పుడు జనసేన పార్టీలో చేరేటప్పుడు ఆయనకంట టికెట్ హామీ అయితే pawan kalyan ఇచ్చాడంట. మరి pawan kalyan నన్ను వంచాడు, మోసం చేశాడు ఐదని వీళ్ళు భావిస్తా ఉన్నారు కదా. పూర్తిగా pawan kalyan తన టికెట్లు ప్రయత్నం ఏదైతే కొనసాగుతుందో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే టికెట్లు ఆయన ఇస్తాడు. pawan kalyan సొంతంగా టికెట్లు ఇచ్చే బాపత అయితే కాదు. ఎందుకంటే pawan kalyan పోటీ చేసే నియోజకవర్గం కూడా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వాలి. ఇప్పుడు వరప్రసాద్ గారికి కూడా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వమని ఉంటారు, అందుకని ఇచ్చుంటాడు. ఈ బొంతు రాజేశ్వరరావు గారు రెండేళ్ల నుంచి బాగా కష్టపడతా ఉన్నారు రాజోలు నియోజకవర్గంలో. అయినా కూడా ఆయన టికెట్ ఇవ్వలేదంటే pawan kalyan చేతిలో మోసపోయిన వాళ్ళు ఇంకొక అభ్యర్థి అయితే చేరాడు. ఎందుకంటే గతంలో తణుకు నియోజకవర్గం నుంచి విరివాడ రామచంద్రరావు గారు అట్లాగే వంచనకు గురయ్యాడు. తర్వాత జగ్గంపేట నుంచి ఆ పాటం శెట్టి సూర్య సూర్యచంద్ర అని ఎవరో ఆయన అంతే. ఇట్లా రకరకాలుగా జనసేన పార్టీలో మోసపోయిన వాళ్ళందరూ ఒక్కొక్క కూటమిలా భావించి, అంటే ఒక కూటమిలా తయారైపోయి పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అయితే మద్దతు ఇస్తా ఉన్నారు. నిన్న కూడా మీకు ఎందుకు అఫీషియల్ గా ఏదైతే పిఠాపురం నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి పంతొమ్మిదిలో పోటీ చేసిన సూర్యకుమార్ గారు ఎవరో ఆ మహిళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగింది. ఇక పవన్ కళ్యాణ్కి ఉమ్మడి గో ఉభయ గోదావరి జిల్లాలో ఏదైతే ఉందో బలం అదంతా పూర్తి స్థాయిలో తగ్గిపోవడానికి ఇదే ఈ సూచన మనం భావించవచ్చు. ఇక్కడైతే ఒకటైతే క్లియర్ కట్గా మనం చెప్పొచ్చు, pawan kalyan అభ్యర్థుల్ని ఒక్కొక్కటి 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 ఎందుకు ప్రకటిస్తున్నాడంటే ఆయన క్యాండిడేట్లు pawan kalyan నిర్ణయించకుండా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించి ఆయన టైం ఇచ్చినప్పుడు ఆయన అభ్యర్థులను ప్రకటించుకుంటా వస్తున్నాడు. pawan kalyan ఇండివిజువల్ గా నా పార్టీ ఈ అభ్యర్థులను మాత్రం ఎక్కడా ప్రకటించలేకపోతున్నాడు డైరెక్ట్ గా ఆయన ఆయన అనుమతితో. ఎందుకంటే మొన్న అమిత్ షా గారు అడిగితే నేను మళ్ళీ ఎంపీగా పోటీ చేస్తాను అన్నాడంటే ఇంక మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు ఎవరి చేతుల్లోనే ఈ పార్టీ ఉందని.